అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఉంటావో పోతావో అన్నాడు కదా, సరే అయితే పోతున్నాను అన్నాడు విదురుడు. ఎంతటి వాడికైనా మరి కష్టం వస్తుంది కదా. ఏతావదుక్త్వా ధృతరాష్ట్ర అంతర్వేష్మ సహసోత్థాయ రాజన్. ఇది వరకు ఎప్పుడైనా కోపం వచ్చినా పోనీ ఏదైనా ఓ మాట అనుకున్నా కూర్చునేవాడు ఇంకా అక్కడ. ఇప్పుడు ఎంత కోపం వచ్చిందంటే ఈ మాట కూడా అనేసి లోపల వెళ్ళిపోయి తలుపేసేసుకున్నట్టు ఆయన గారు. అంతర్వేష్మ లోపలికి వెళ్ళిపోయాడు, ఇంకా మళ్ళీ ఈయనకి దర్శనం కూడా ఇవ్వకుండా. మూడవసారి మళ్ళీ అనుకున్నట్ట విదురుడు, నేదమస్తి అయిపోయింది, ఇది లేదు. ఇది వరకు ధర్మాన్ని వంచించారు, ధర్మరాజు గారిని ఓడించారు అన్న మాటకు అర్థము ధర్మమును వంచించారు, ధర్మదేవతా స్వరూపుడే కదా. ద్రౌపదిని పరాభవించారు అంటే ధర్మమును పరాభవించారు. విదురుణ్ణి పొమ్మన్నారు అంటే ధర్మాన్ని బహిష్కరించారు అని అర్థం. మూడో మెట్టుకు వచ్చేసాడు. అంటే ఇంకా ఏమైనా కాస్త ఆశ ఉంటే అది పూర్తిగా పోయిందంటే నేదమస్తి, ఇది లేదు అనుకున్నట్టు, ఇదంతా అయిపోయింది ఇంకా అనుకుని పార్థాయత్ర పాండవులు ఎక్కడ ఉన్నారో అక్కడికి రథం ఎక్కి బయలుదేరి వెళ్ళిపోయాడు ఈయన గారు. వస్తున్నాడండి విదురుడు.
అంత దూరం నుంచి విదురుడు రథం మీద మరి జెండా ఉంటుంది, జెండా మీద గుర్తుంటుంది, అది విదురుడు రథం అని ఇంకా అంత దూరంలో ఉండగానే తెలుస్తుంది. పాండవులు చూశారు, ఏదో రథం వస్తుందంటే వీళ్ళకి అనుమానం, మళ్ళీ ఏం ఉపద్రవం వస్తుందో ఏమిటో అని చెప్పని. ధర్మరాజు గారి మనస్సు కూడా అలాగే ఉంది. ధర్మరాజు గారు అన్నట్ట భీముడితోటి అన్నట్ట ఏకంగాను, కిన్ను క్షత్త వక్షతిన సమేత్య, ఏమిట్రా తమ్ముడు విదురుడు బయలుదేరుస్తున్నాడు, ఏం చెబుదామని వస్తున్నాడో, ఎందుకంటే జోదానికి రమ్మని పిలుచుకెళ్ళిన వాడు ఇతనే, మళ్ళీ ఎంతో ముఖ్యమైనది అయితేనే కానీ విదురుణ్ణి పంపడు. అంచేతన మళ్ళీ ఏదో తీసుకొస్తున్నట్టున్నాడు ధృతరాష్ట్రుడు గారు, ఇతన్ని పంపిస్తున్నాడు, మళ్ళీ జోదానికి రమ్మంటున్నాడేమో అన్నాడండి ధర్మరాజు గారు. పాపం తెలిసి తెలిసి రమ్మంటే రానని అనట్ట ఈయన గారు ఇప్పుడు కూడా అంటున్నాడు, రమ్మంటే రానని అనడానికి లేదయ్యే, మళ్ళీ జోదానికి రమ్మని పిలవడానికి వస్తున్నాడేమో, ఇంకా మన దగ్గర ఏముంది గెలవటానికి, మరి ఇంక ఈసారి ఏం గెలుస్తాడో ఏం చేద్దామనో, మళ్ళీ బానిసతనం లాంటిది వచ్చి రావడం కోసం చేయడమేమో. సమాహూత కేనచిద్ ఆద్రవేతి నాహం శక్తో భీమసేన అపయాతం, దగ్గరికి వచ్చి రా అని పిలిస్తే నేను రాను అని అనలేను నేను. ఇంకెలాగా గాండీవేచ సంశయితే కథన్ను రాజ్యప్రాప్తి సంశయిత భవేన్న. మరి గాండీవం వల్ల పోనీ సంపాదించుకుంటాం ఈ పదమూడేళ్ళు అయిన తర్వాత అన్నాం, వీళ్ళు ఏం చేద్దామని అనుకుంటున్నారో అని చేతను మళ్ళీ మనకి రాజ్యం వస్తుందంటావా, మళ్ళీ మనం రాజ్యం ఏలుకోవడం అనేది జరుగుతుందని సరిగ్గా ధర్మరాజు గారికి అనిపించింది. ఈ లోపల ఆయన దగ్గరికి రానే వచ్చేసాడు. వచ్చేటప్పుడు రెండు రెండు అన్నారు, మామూలు మర్యాదలు అన్నీ చేశారు, కూర్చోబెట్టారు. ఏమిటి ఇలా వచ్చావు అని చెప్పని మామూలు మర్యాదలు అయిన తర్వాత అడిగారు. అడిగితే ఆయన మొదటి నుంచి జరిగిందంతా ఇలా ఇలా జరిగింది, మీరు వచ్చిన తర్వాత ఆయన ఇలా అడిగాడు, నేను ఇలా సమాధానం చెప్పాను. నా శ్రేయసే నీయతే అజాత శత్రో స్త్రీ శ్రోత్రియస్యేవ గృహే ప్రదృష్ట ధ్రువన్న రోచేద్భరతర్షభస్య పతి కుమార్యా ఇవ షష్టి వర్ష. ఏం చెప్పినా వాడి బుర్రకి ఎక్కటం లేదయ్యా. అన్ని విధాలా ధర్మపరుడు, సర్వధర్మశాస్త్రములు సర్వవేదములు అన్నీ చదువుకున్నాడు. కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు మాత్రం బుద్ధి లేని వాళ్ళు. వాళ్ళని ఎలాగా మనము బాగు చేయలేమో వాడిని, ఆ ఇంట్లో ఉన్నటువంటి వాడిని. ఇదిగో అలాగే ఈ ధృతరాష్ట్రుడి విషయంలో కూడా వస్తుంది. ధ్రువన్న రోజేద్భరదర్షభస్య పతి కుమార్యా ఇవ షష్టి వర్ష. వాడికి మనం ధర్మం చెప్పే కొలది అది ద్వేష్యమైపోతుంది.
అరవై ఏళ్ల వాడికి పదహారేళ్ల పిల్లని తీసుకుని ఇస్తే ఇన్ని నగలు పెడతాడమ్మా, అన్ని చేస్తాడమ్మా, ఇన్ని చేస్తాడమ్మా అని ఎన్ని చెప్పినప్పటికీ కూడా వాడు అరవై ఏళ్ళు కనిపిస్తూ ఉంటాయట. వాడు ఎలా నచ్చడో అన్నాడండి. వాడు ఎలా నచ్చడో అలాగే మనం చెప్పే ధర్మవాక్యము ఈ ధృతరాష్ట్రుడికి నచ్చేటట్టు నచ్చదు. ఇక వాడికి ఏం చెప్పినప్పటికీ కూడాను. ధ్రువం వినాశో నృప కౌరవాణం నవై శ్రేయో ధృతరాష్ట్ర పరైతి. ఇంకా కౌరవ వంశం నశించక తప్పదు నాయన. ధృతరాష్ట్రుడికి శ్రేయస్సు అనేది ఇంకా కలిగేటటువంటి అవకాశం లేదు. జలం నతిశ్చేత్ తత్యముక్తం తథాస్మిన్. తామరాకు మీద నీటి చుక్క పడితే దానికి ఎలా అంటుకోదో, దాని మీద ఎలా నిలవదో, నళినీ దళగత జలం అతి చపలం అన్నాడే. తద్వత్ జీవితం అతిశయ చపలం అన్నాడు. దాని మీద పడినది ఎంత చంచలంగా ఉంటుందో జీవితం అంత చంచలం అన్నాడు. అలాగే ధర్మవాక్యం కూడా వీడికి అలా అంటదుటండి. బాణుడు ఇలాంటివి చూసే ఇంకా అందమైన మాట ఒకడు అన్నాడు. గంగాజలం పరమ పవిత్రమైంది కాదంబరిలో చెబుతాడు. ఆ గంగాజలం పవిత్రత ఎప్పుడు? కేశవ స్వాహ నోట్లో పోసుకుంటే పవిత్రం, లేదా అపవిత్ర పవిత్రోవా నెత్తి మీద జల్లుకుంటే అది పవిత్రము. కానీ పవిత్రమైందే కదా అని ఓ ఉద్ధరణి నీళ్లు తీసుకుని చెవిలో పోసుకోండి, ఏం చేస్తుంది? అది పోటు పుట్టిస్తుంది, ఎంత పవిత్రమైనాను. అలాగే గంగాజలంలాగా గురువాక్యం ఉన్నదే పెద్దల మాట చెవిలో దూరి దూరగానే పోటు పుట్టిస్తుంది అయోగ్యులకు అన్నాడు బాణుడు. అలాగా ఈ మనం చెప్పేటటువంటి ధర్మవాక్యము నీటి బిందువులాగే, తామరాకు మీద నీటి బిందువులాగా అక్కడ నిలవదు సరిగదా, దానికి అంటుకోను కూడా అంటుకోదు ధృతరాష్ట్రుడికి. ఇక వాడిని మనం చేసేది ఏం లేదు. అంచేత నన్ను ధృతరాష్ట్రుడు పొమ్మన్నాడు, చెత్త నన్ను విడిచిపెట్టేసేసాడు. కనుక నీ దగ్గరకు వచ్చానయ్యా. మరి ఇది సభలో జరిగినటువంటిది. ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఏమైనా సరే, సవై భుంక్తే పృథివీము ఏకయేవ, ఒక్కడికే ఈ భూమి దక్కుతుంది. ఎవరికి ఎన్ని కష్టములు వచ్చినా ఓరిమిని ఎవడు కోల్పోకుండా ఉంటాడో వాడికి. అదృష్టవశాత్తు ఆ ఓరిమి నిన్ను విడిచిపెట్టదు. అందువల్ల నువ్వు క్రమక్రమంగా ఈ ఉత్తమ గుణాల్ని, అగ్ని ఇంతే ఉంటుంది, దాన్ని మెల్లిమెల్లిగా ఏం చేస్తాడంటే ఇంకో కొంచెం చుట్టూ దాని చుట్టూ కాస్త తుక్కు వేసో దోగర వేసో చిత్తుకు పొట్టేసో ఏదో వేసి ఉఫ్ ఉఫ్ అని ఊది ఆ అగ్నిని మెల్లిగా ప్రజ్వలింపజేసుకుంటుంది. దాంతో వంట చేసుకుంటారో ఏం చేసుకుంటారో అగ్నిహోత్రమే చేసుకుంటారో చేసుకుంటారు. అలాగే నీలో ఉన్న ఉత్తమ గుణములను నువ్వు క్రమక్రమముగా వృద్ధి పొందించుకుంటే శ్రియమిచ్చే హుతాశనాత్ అన్నారు. ఈ పోలిక ఎందుకు తెచ్చాడు అంటేట, మనకి ఐశ్వర్యము కావాలి, సంపద కావాలి అని అనుకుంటే అది అగ్నిహోత్రుని యొక్క అనుగ్రహము వల్ల రావాలి. అందుచేతను నీలో సుగుణములను పెంపొందించడము అంటే స్వల్పముగా ఉన్న అగ్నిహోత్రుని పెంపొందించడం వంటిదే. అగ్నిహోత్రుని ప్రజ్వలింపజేసిన తర్వాత అందులో హోమం చేస్తారు. అలాగే నువ్వు సుగుణములను ఎప్పుడైతే పెంపొందించుకున్నావో నీకు శ్రీ దాని అంతటి అదే బయలుదేరి వస్తుంది అని చెప్పాడు. ఇక్కడికి వచ్చాడు. సరే, అంతకంటేనా నువ్వు ఇక్కడ ఉండం కంటే మాకు కావాల్సింది ఏమున్నది, బాగా వచ్చావు. దాంతో పాటే ఎలాగా వచ్చాడు కనుక సహాయు ససహాయుడైనటువంటి వాడు నెగ్గుతాడు. నీలో సుగుణములను పెంపొందించుకోవడంతో పాటు సహాయులను పెంచుకోవలసినది అని కూడా విదురుడు ఒక సూచన చేశాడు. కనుకనే విదురుడు పాండవుల దగ్గర ఉండడం అనేది ఎంత ప్రమాదమో ధృతరాష్ట్రుడికి ఈయన గడప దాటాడు అనగానే మళ్ళీ ఇక్కడ జ్ఞాపకం వచ్చింది. ఇక అన్నం సహించడం మానేసింది, నిద్ర రావడం మానేసింది, కూర్చోలేకుండా ఉన్నాడు, నుంచోలేకుండా ఉన్నాడు, ఆము తిన్న గొడ్డు అంటారే అలా తయారయ్యాడు. ఇక మనిషికి ఇంకంతా ఇంత కాదు, బాధ పట్టుకుంది ఆయన గారికి. విదురస్య ప్రభావంచ సంధి విగ్రహకారిత్వం వివృద్ధించ పరామత్వా పాండవానాం భవిష్యతి. అది విదురుడి మాహాత్మ్యం ఏమిటో తెలుసు, అతని గొప్పతనం అంటే ఏమిటో తెలుసు. ఎప్పుడు సంధి చేసుకోవాలో ఎప్పుడు యుద్ధం చెయ్యాలో విదురుడికి తెలిసినట్లుగా మరొకడికి తెలియదు. పాండవులు అసలే వృద్ధిలోకి వస్తున్నారు. వాళ్ళు అడవికి పంపిస్తే పోతారని అనుకుంటే వాళ్ళు అంతకంతకి వృద్ధిలోకి వచ్చేటటువంటివే వాళ్ళకి అన్ని కూడా. లేకపోతే పదివేల మంది మా తిండి మేము తింటాం, నీ చుట్టూ కూర్చుని నీకు మేము ఉపకారం చేస్తాము అన్నమాట కూడా అన్నారు. మేము యజ్ఞములు చేస్తాము, హోమములు చేస్తాం, జపములు చేస్తాం, ఆ ఫలమంతా నీకు ధారపోస్తామన్నారు అన్నట్టు ఆ మాట నేను అక్కడ చెప్పడం మర్చిపోయాను నేను. ఈ బ్రాహ్మణుడు ఈ తపశ్శక్తితోటి ఈ మంత్రశక్తితోటి నీవు మళ్లీ వృద్ధిలోకి వస్తావు. మేము ఇన్నాళ్ళు నీ వల్ల పోషింపబడ్డాము, ఈవేళ నిన్ను మళ్లీ వృద్ధిలోకి తీసుకురావడం కోసం మేము ప్రయత్నం చేస్తాము అన్నారు వాళ్ళు. అంచేత పాండవులు వృద్ధిలోకి వచ్చేసేస్తున్నారు. దానికి తోడు విదురుడు వాడి దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఈ సంధి విగ్రహ చాతుర్యము ప్రభావము కలిగినటువంటి విదురుడు ఎక్కడికి వెళితే ఇంకొకటి ఏమైనా ఉందా? అందువల్ల ఒక్కసారి సమక్షం పార్థివేంద్రాణం కపాత ఆవిష్ట చేతన విదురస్మారమోహిత, సభాద్వారం దాకా వచ్చాట, విదురుడు జ్ఞాపకం వచ్చాట, కపాత అన్నాడు. ఒక్కసారి ఒళ్ళు తిరిగి పడిపోయేట ధృతరాష్ట్రుడు, విదురుడు లేని సభలోకి నేను వస్తున్నాను అని అనిపించడం ఏమిటి?
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.